జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
जय जय माता। भारत माता की जय। भारत माता की जय। इस देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
इस देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
भारत माता की
भारत माता की जय।
जय जय माता। जय जय माता।
हम करेंगे।
भारत माता की जय। जय जय माता।
वंदे मातरम। भारत माता की जय।
जय जय माता।
वंदे।
అన్నా, నడవండి, బయలుదేరండి అన్నా.
భారత్ మాతా కీ. అందరూ, అందరూ కూడా చెప్పాలి, భారత్ మాతా కీ. तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी।
నిలబడి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు పూర్తి స్థాయిలో వారి మద్దతును తెలుపుతూ ఉంటే, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎన్ని పేర్లు కోల్పోయినాయి చెప్పండి, మీరెందుకు ఈ విధంగా మాట్లాడారు? ఏదైనా చెప్పినప్పుడు విని అర్థం చేసుకునేటువంటి పరిజ్ఞానం లేకుండా నలుగురు నవ్వుకునేటువంటి విధంగా చేస్తే, ఈరోజు మన దురదృష్టం ఏమిటంటే, పాకిస్తాన్ టీవీ ఛానల్స్లో ప్రధానంగా చూపిస్తూ వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవడానికి ఉపయోగించుకున్నటువంటిదంతా కూడా కాంగ్రెస్ పార్టీ, ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, చేస్తున్నటువంటి కమెంట్స్ అని చెప్పడానికి చాలా సిగ్గుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
ఇప్పటికీ మోడీ గారు చెప్పారు, ఇది ఓన్లీ ఒక బ్రేక్ మాత్రమే. ఇంకోసారి పాకిస్తాన్ మరి మా వైపు కన్నేసి చూస్తే ఈ యొక్క ప్రపంచంలో, ఈ ప్రపంచ పటంలో నామరూపాలు లేకుండా చేస్తామని కూడా చెప్పారు. మరి అన్ని దేశాలు కూడా ఈరోజు భారతదేశం అంటే మరి ఇంతకుముందు పాకిస్తాన్ వాళ్ళు చంపుతుంటే మనం చనిపోయే వాళ్ళం. కానీ ఈరోజు అలా కాదు, ఎవరైనా చనిపోతే క్యాండిల్ మార్చ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు మరి మమ్మల్ని చంపితే వాళ్ళని వెతికి వెతికి చంపుతున్నాము మేము. మీరు ఇంతకుముందు క్యాండిల్ మార్చ్ చేస్తే ఇప్పుడు మిసైల్స్ ద్వారా వాళ్ళ యొక్క స్థావరాలు పేల్చి, ఎయిర్ బేసులు పేల్చి మరి పాకిస్తాన్ బుద్ధి చెప్తుంది. రాబోయే కాలంలో పాకిస్తాన్ వాళ్ళు పందా మార్చుకోకుంటే నామరూపాలు లేకుండా చేస్తామని కూడా చెప్తూ, ఈరోజు అనేకంగా మరి కుల మతాలకు అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా ఎన్నో సంఘాలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ, మరి మేము సైతం మరి మా యొక్క ఇండియన్ ఆర్మీతో ఉన్నాము, భారతదేశంతో ఉన్నామని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటున్నారు. మనం మీ అందరికీ తెలుసు, మన జరిగిన ట్యాంక్ బండ్ పైన నా భూతో నా భవిష్యత్ ఒక హిస్టారిక్ ఈవెంట్ జరిగింది, తిరంగా యాత్ర. మరి దాదాపు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడున్న వివేకానంద స్టాచ్యూ వరకు ఆ రోజు మొత్తం కూడా మరి చిన్నారులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, యూత్ కానివ్వండి, అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి ఆ రోజు ఒక హైదరాబాద్ ఎప్పుడు జరిగిన ఒక ఈవెంట్ జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో కూడా ఈరోజు సంబంధించిన ఈ మహంకాళి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఒకవేళ దేశానికి అవసరమైతే ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మరి మేము కూడా పోయి పోరాటం చేస్తాం, సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతా కీ.